హాయ్ ఫ్రెండ్స్, మనకి షోల్డర్ జాయింట్ హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కొన్ని క్లాత్లు గుచ్చుకుంటూ ఉంటాయండి. ఓవర్లాక్ ఉన్న వాళ్ళైతే ఓవర్లాక్ చేసుకుంటారు, ఓవర్లాక్ లేని వాళ్ళైతే గుచ్చుకోకుండా ఎలా వేయాలనే దానికి నేను ఒక టిప్ చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా ఇదిగోండి, ఇది బ్లౌజు మనం జాయింట్ వేసుకోవాల్సింది. ఇదేమో హ్యాండ్ అండి. ఈ హ్యాండ్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. దీనికి అడుగు భాగము షోల్డర్ జాయింట్ ఇది ఉంటుంది కదండి, ఈ షోల్డర్ డాట్, ఈ షోల్డర్ డాట్, ఈ షోల్డర్ మూడు కలిపి ఇలా ఒకదానికొకటి సేమ్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి బిగిన్ చేసుకోవాలి కుట్టడము. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది లైనింగ్ పీస్ అండి, ఇది మెయిన్ బ్లౌజు, ఇదేమో హ్యాండ్ అండి. ఈ మూడు కలిపి మనకి ఖర్చులు కనిపించకుండా ఓవర్లాక్తో పని లేకుండా గుచ్చుకోకుండా ఎలా వేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను, చూద్దాం రండి. ఇలా మూడు కలిపి చివరి వరకు కుట్టుకోవాలండి. ఇదిగోండి, షోల్డర్కి అటువైపు వేశాను. ఇప్పుడు షోల్డర్కి ఇటువైపు వేసి చూపిస్తాను. ఇదిగోండి, షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింట్. ఇదిగో ఇటు చూడండి, ఇటువైపు ఖర్చులు కనిపించకుండా చూడండి. షోల్డర్ దగ్గర నార్మల్గా అయితే మనకి ఇలా ఖర్చులు కనిపిస్తాయి కదండి. చంక దగ్గర మనం చేయి జాయింట్ చేస్తాం కదా, చేయి జాయింట్ చేసినప్పుడు మనకి సైడ్ రౌండ్ చంకకి ఇలా ఖర్చులు కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఆ ఖర్చులు కనిపించకుండా ఈ విధంగా వేసామండి. ఇదిగోండి చూడండి, ఇలా వస్తుంది మన హ్యాండ్ జాయింట్ వచ్చేసరికి. చూడండి, ఇక్కడ ఈ చెయ్యి ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఎక్కడా కూడా మనకి ఖర్చులు కనిపించట్లేదు, గమనించండి. ఇదిగోండి, మనకి అందరికీ ఓవర్లాక్ మిషన్స్ ఉండవు కదండి, అందుకని చెప్పేసి ఇలాగా మిషన్ మీదనే మనకి ఖర్చులు గుచ్చుకోకుండా మనకి చంక దగ్గర అన్ఈజీగా లేకుండా ఫ్యాన్సీ క్లాత్లు వచ్చినప్పుడు చాలా అన్ఈజీగా ఉంటుందండి. ఇలా వేసుకుంటే మీకు ఇలాగ కూడా ఎఫెక్ట్ లేకుండా నీట్గా ఉంటుంది, గుచ్చుకోకుండా ఉంటుంది. చూడడానికి కూడా చూడండి, బ్లౌజ్ మొత్తం రిటర్న్ చేస్తే ఎంత నీట్గా ఉందో, ఎక్కడా ఖర్చులు కనిపించకుండా ఎక్కడ మనకి గుచ్చుకోకుండా అంత నీట్గా వస్తుందండి. ఇక్కడ వచ్చేసరికి చెయ్యి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాం చూడండి. పైపింగ్ కూడా వేసుకోవచ్చండి ఇలాగేను. ఇలా చెయ్యి ఇక్కడ ఫోల్డ్ చేసేసుకుంటే చూడండి ఫ్రంట్ సైడ్ కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇదిగోండి, చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం ఇలా జాయింట్ వేసేసుకుంటాము. మన హ్యాండ్ నార్మల్ జాయింట్ పైపింగ్తో సహా నీట్గా వచ్చేస్తుందండి. అలాగే రెండో వైపు కూడా వేసుకుంటే రెండు వైపులా మనకి ఖర్చులు కనిపించకుండా హ్యాండ్స్కి బ్లౌజ్ పీస్కి హ్యాండ్స్ జాయింట్ వేసుకోవడం అండి. ఇది నీట్గా చాలా బాగా వస్తుంది. చా మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హ్యాండ్ దగ్గర పైపింగ్ దగ్గర కానీ, షోల్డర్ దగ్గర హ్యాండ్కి షోల్డర్కి బ్లౌజ్ పీస్కి జాయింట్ దగ్గర కానీ, షోల్డర్ దగ్గర కానీ ఎక్కడా మనకి ఖర్చులు కనిపించకుండా రివర్స్ తిప్పినా కూడా బ్లౌజ్ ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది మనము ఎక్కడ కుట్టించుకున్నామనే కదండి, మనం ఎంత బాగా కుడితే మన దగ్గర కస్టమర్స్ అంత బాగా వస్తారండి. మనం ఇంట్లో కుట్టినా ఇంతే వస్తారు, మన ఫినిషింగ్ బాగుండాలి అంతేనండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ ఎంత నీట్గా వేశానో. ఇది వీడియోలో అప్లోడ్ చేశానండి, ఆ లింక్ కింద ఇస్తాను, మీరు ఒకసారి చూడండి వీడియోలోకి వెళ్ళి. Thanks అండి, సపోర్ట్ చేయండి. మా ఛానల్ Manasa manu vlogs అండి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, thanks అండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.